దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా ఆత్మీయ సహోదరి సహోదరులకు ప్రతి ఒక్కరికి క్రీస్తునామం పేరిట నా హృదయపూర్వక వందనములండి. మరి యొక్క సమయంలో పరిశుద్ధ లేఖనం నుంచి కొన్ని మాటలను వివరించుకుందాము. దేవుడు ఈ లోకంలో ఎక్కడైనా ఆయన కొరకు స్థలం ఏర్పరచుకున్నాడా? అయితే ఇప్పుడు మనం ఉన్నది క్రిస్మస్ కదండి. ఈ డిసెంబర్ నెల అంతా కూడా క్రిస్మస్ ఆ సంబరాలతో మరి ఎంతో సంతోషాలతో మరి దేవుని కొరకు మరి ఒక స్థలం అనేది ఏర్పరిచి ఆ స్థలములో మరి యేసు ప్రభు వారిని బాలయేసు కింద ఒక పశువుల పాకను ఏర్పరిచి ఆ పశువుల పాకలో యేసు ప్రభు వారు పుట్టినట్లుగా మనము మరి చూపిస్తూ ఉంటాము. ఎన్నో నాటకాలు వేస్తూ ఎన్నో పాటలు కూడా పశువుల పాకలో పుట్టినట్లు, పశువుల పాకలో ప్రభు యేసు జన్మించే, ఇలా ఎన్నో పాటలు కూడా మనం పాడుతూ ఉంటామండి. నిజానికి యేసు ప్రభు వారు మరి పశువుల పాకలో ఆయన పుట్టాడా? ఆయన స్థలము అసలు ఎక్కడైనా దొరికిందా? ఆయనకి స్థలం అనేది ఎక్కడైనా ఏర్పరచుకున్నాడా? ఈ అవని అంతా కూడా ఆయనదే కదండి. మరి ఆయన కొరకు ఏమైనా స్థలం అనేది ఉన్నదా? ఆయన పుట్టినప్పుడు పశువుల పాకలో పుట్టాడు అని చెప్పుకుంటున్నాం. మరి బైబిల్ ప్రకారంగా అది నిజమేనా? చూద్దామండి ఒకసారి మనం. లూకా సువార్త 2వ అధ్యాయము 6-7 వచనాలు. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. చూడండి, తన తొలిచూలు కుమారుని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రంలో ఎక్కడా కూడా ఆయనకి స్థలం అనేది లేదంటండి, దొరకలేదంట. దొరకలేదు కాబట్టి యేసుప్రభు వారిని తీసుకొచ్చి ఎక్కడ పరుండబెట్టారు? పశువుల తొట్టిలో పరుండబెట్టాడు. పశువుల తొట్టెలో పరుండబెట్టారు. ఆయనకు స్థలము దొరకలేదు, స్థలము లేదు, ఎక్కడ కూడా దొరకలేదండి. చిన్నప్పుడు, ఇది పుట్టినప్పుడు, పసికందుగా ఉన్నప్పుడు ఆయనకి స్థలం అనేది భూమి మీద ఎక్కడ కూడా దొరకలేదంటండి. వెతికిలాడారు ఆయన కొరకు, స్థలము కొరకు, ఎక్కడ దొరకలేదు. ఎక్కడ పుట్టాడు ఆయన? పుట్టిన బిడ్డని తీసుకొస్తే ఎక్కడ పడుకేశారు? పశువుల తొట్టిలో పరుండబెట్టారు.
ఓకే అండి. అయితే చిన్నప్పుడు ఆయనకి స్థలం లేదు, స్థలము దొరకలేదు, స్థలము అనేది లేదు ఆయనకి. ఓకే, తర్వాత ఎదిగిన తర్వాత ఆయన మరి ఆ సువార్త పనిలో ముందుకు వెళ్తుండగా, సువార్త చేస్తుండగా, దేవుని గురించి ప్రకటిస్తుండగా మరి ఏమైనా స్థలం ఏర్పరచుకున్నాడా? చూద్దామండి. లూకా సువార్త 9వ అధ్యాయము 57, 58 వచనాలు. వారు మార్గమును వెళ్ళుచుండగా ఒకడు నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నక్కలకు బొరులును ఆకాశ పక్షులకు నివాసములను కలవు, గాని మనుష్య కుమారునికి తలవాంచుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను. ఇక్కడ యేసు ప్రభు వారితో వెళ్తున్న ఒక వ్యక్తి, ఆ మార్గమును వెళ్తున్న ఒక వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడంటే, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, నీ స్థలం ఎక్కడ చెప్పు, నేను అక్కడికి వచ్చి ఉంటాను నీతో. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ వెంట వస్తాను. నువ్వు ఎక్కడుంటే, నీ స్థలం ఎక్కడుంటే, నీ స్థలం ఎక్కడ ఏర్పరచబడి ఉంటే నేను అక్కడికి వచ్చి నీతో ఉంటాను అంటున్నాడు. యేసు ప్రభు వారు ఏమంటున్నారు? పిచ్చోడా, నాకు స్థలమే లేదు, నాకు అనేది స్థలమే లేదు. నక్కలకు బొరియలు ఉంటాయి, ఆకాశ పక్షులకు నివాసాలు ఉన్నాయి, కలవు, గాని మనిషి కుమారునికి నాకైతే తల వాంచుటకైనను స్థలము లేదు అని చెప్తున్నాడండి. స్థలం అనేది లేదు, స్థలం అనేది నేను సంపాదించుకోలేదు, నాకు స్థలము లేదు భూమి మీద ఎక్కడ కూడా అని చెప్తూ వస్తున్నాడండి. మరొక మాట చూద్దాం. మరి మరణించినప్పుడు కూడా, మరణించినాక కూడా ఆయనకి ఏం లేదండి, స్థలము లేదండి ఆ భౌతిక దేహాన్ని పెట్టడానికి. ఎవరిదో సమాధి, అరిమతయి యేసు అనే ఆ ఒక వ్యక్తిది సమాధి ఆ స్థలంలో యేసుప్రభు వారిని పెట్టడం జరిగిందండి. చూడండి, లూకా సువార్త 23వ అధ్యాయము 50 నుంచి 53 వచనాలు. అరిమతయో అను యూదుల పట్టణపు సభ్యుడైన యోసేపు అను ఒకడుండెను. అతడు సజ్జనుడును నీతిమంతుడనై యుండి వారి ఆలోచనకు వారు చేసిన పనికిని సమ్మతింపక దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుకునివాడు.
అతడు పిలాతునొద్దకు వెళ్ళి యేసు దేహము అడుక్కొని తనకిమ్మని అడుక్కొని దానిని క్రిందకు దించి సన్నపు నారబట్టతో చుట్టి తొలిచిన రాతి సమాధిలో ఉంచెను. అందులో ఎవడును అంతకు మునుపెప్పుడును ఉంచబడలేదు. అంతకు మునుపెప్పుడును ఉంచబడలేదు. ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన భౌతిక దేహాన్ని పెట్టిన సమాధి ఏదైతే ఉందో అది కూడా ఆయనది కాదండి. ఆయన ఏర్పరచుకునే స్థలము కాదు. ఆయన కొరకు అనేది సంపాదించుకునే స్థలము కాదు. ఆ స్థలము కూడా ఎవరిదంట? ఎవరిదో ఒకరిది. అరిమతేయ అనే అతనిది ఎవరికి ఇవ్వబడింది? ఈయన ఉంచబడింది. చూడండి, ఎక్కడ కూడా ఆయన స్థలం అనేది లేదు, స్థలం అనేది ఏర్పరచుకోలేదు. కానీ అవని అంతా ఎవరిది? ఆయనదే. సృష్టి అంతా ఆయనదే. కానీ ఆయనకు చోటే లేదు, చోటే లేదు. నిర్గమకాండంలో 19వ అధ్యాయంలో ఒక మాట ఉంటుందండి. ఏంటంటే సమస్తము భూమియు నాదే కదా, సమస్త భూమి కూడా నాదే, నాదే. కానీ ఆయనకి ఎక్కడైనా చోటు ఉందా అంటే ఎక్కడ కూడా చోటు లేదండి, చోటు లేదు, స్థలము లేదు. ఈరోజు మనం ఏమనుకుంటున్నాము? ఏదైతే మందిరము, చర్చ్ అని చెప్పుకుంటూ ఉన్నామో అది దేవుని యొక్క ఆలయము, దేవుని యొక్క మందిరము, దేవుడు నివాసము, నివసించే చోటు, నివసించే స్థలము అని మనం చెప్పుకుంటూ ఉన్నామండి. ఈ నివాసం ఎవరు కట్టాలనుకున్నారు? ఈ యొక్క మందిరము ఏర్పరచాలి, కట్టాలి అన్న ఉద్దేశం ఎవరిది? దావీదు గారిది కదండి. దేవుని యొక్క ఆలయము అనే ఒక మెసేజ్ నేను చెప్పాను. దాంట్లో దావీదు గారి గురించి, ఆయన యొక్క నిర్మించబడిన ఆలయం గురించి చెప్పడం జరిగింది. ఆయన అనుకున్నాడు, ఏ విధంగా అనుకున్నాడో మనం ఒకసారి చూద్దామండి. కీర్తనల గ్రంథము 132వ అధ్యాయము 2 నుంచి 5 వచనాలు ఒకసారి చూసినట్లయితే, అతడు యెహోవాతో ప్రమాణపూర్వకముగా మాట ఇచ్చి యాకోబు యొక్క బలిష్ఠునికి మొక్కుబడి చేసెను. ఎట్లనగా, యెహోవాకు నేను ఒక స్థలము చూచు వరకు, ఏమంటున్నాడండి? యెహోవాకు నేను ఒక స్థలము చూచు వరకు యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక నివాస స్థలము నేను చూచు వరకు ఏం చేయకూడదు అనుకుంటున్నాడో చూడండి. నా నివాస స్థానమైన గుడారములలో నేను ప్రవేశింపను, నేను ప్రవేశింపను. నా ఇంటికి, నా గృహంలోకి, నా స్థలము దగ్గరికి, నా స్థలంలోనికి, నా ఇంటిలోనికి నేను ప్రవేశింపను, నేను వెళ్ళను. నేను పరుండు మంచము మీదకి కెక్కను, నా కనులకు నిద్ర రానియను, నా కన్ను రెప్పలకు కునుక పట్టనీయడంటండి, రానియను అంటున్నాడు. చూడండి, దావీదు నిర్ణయం, ఆయన ఎంతలా ఆలోచించాడో చూడండి. దేవుని యొక్క గృహము నిమిత్తము దేవునికి ఒక స్థలం ఏర్పరచాలి ఎట్లాగైనా. ఏమంటున్నాడు? ఎట్లాగన్నా యెహోవా కొరకు నేను ఒక స్థలాన్ని చూసే వరకు ఎలాగైనా సరే. ఎంత పట్టుదలతో మాట్లాడుతున్నాడండి. ఎవరికి ఉందండి ఇంత పట్టుదల? దేవుని కొరకు ఏదైనా చెయ్యాలి అని. ఏదైనా చెయ్యాలి అనుకోవడం వేరే, కానీ ఏమంటున్నాడు? ఆ నివాస స్థలం ఏర్పరిచే వరకు నేను ఏం చేయను, నా ఇంటికి వెళ్ళను, నేనుండే స్థలానికి వెళ్ళను, నేను నిద్రపోను, నేను ప్రవేశించను, లోనికి ప్రవేశించను, మంచం మీద నిద్రపోను, నా కనులకు రెప్ప వేయనివ్వను అని మాట్లాడుతున్నాడండి. అంటే ఈ నివాసము ఈ భూమి మీద ఆయన కొరకు ఒక స్థలం అనేది ఏర్పరచాలి అనుకుంటున్నాడు దావీదు. దావీదు ఏర్పరచాలనుకుంటున్నాడు. అది ఎవరి ద్వారా ఏర్పరచబడింది? తన కుమారుని ద్వారా ఏర్పరచబడింది. ఆయన కట్టాడు. కట్టిన ఆయన ఏం మాట్లాడుతున్నాడో చూద్దామండి. ఆ యొక్క మందిరము కట్టించిన తర్వాత దాని యొక్క కట్టించిన ఆయన ఏం మాట్లాడుతున్నాడు? మొదటి రాజులు 8వ అధ్యాయం 27వ వచనం. నిశ్చయంగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయడు, ఆకాశ మహాకాశములు సైతము నిన్ను పట్టజాలవు, నేను కట్టించిన ఈ మందిరము ఎలాగ పట్టును అంటున్నాడు. ఆయన గ్రహించుకున్నాడు. ఏమని గ్రహించుకున్నాడు? ఈ లోకంలో కట్టించిన మందిరంలో ఆయన నివాసము చేయడు, నివాసము చేయడు. ఆయన గొప్పవాడు, ఆకాశ మహాకాశంలో పట్టజాలవు, ఆయన పట్టవు. మరి నేను కట్టించిన ఈ మందిరం ఎలా పడుతుంది? మరి ఎక్కడ ఆయన ఉండేది? ఎక్కడండి? మనం వెతుకులాడుతున్నాం కదా ప్రతి దినము కూడా, మరి వారం వారము చర్చికి వెళ్తున్నామంటే ఎందుకు వెళ్తున్నాము? అక్కడ దేవుడు ఉన్నాడు. మా కోరికలు, మా విన్నపములు, మా ప్రార్థనలు విని మాకు దేవుడు సాయం చేస్తాడు, అక్కడ ఆయన ఉంటాడు అనే కదండి. అసలు భూమి మీద ఆయన నివాసం చేయనని ఖచ్చితంగా చెప్తున్నాడండి. నువ్వు ఎలాంటి మందిరం కడతావు నా గురించి అంటున్నాడు. అపొస్తలుల కార్యంలో 7వ అధ్యాయంలోనే ఆయన మాట్లాడతాడేమని, నువ్వు నా గురించి ఎలాంటి మందిరం కడతావు, ఎలాంటి మందిరంలో నేను నివసిస్తాను, మనిషిని చేతి పనుల్లో నేను నివసిస్తాను అనుకుంటున్నావా? అవన్నీ కూడా నా చేతి పనులు కాదా? నా హస్తంతో చేయబడినవి కాదా? మరి ఎక్కడయ్యా నీ నివాసము, నీ స్థలం ఎక్కడయ్యా, నువ్వు ఎక్కడ ఏర్పరచుకున్నావయ్యా? యేసు ప్రభు వారండి ఎక్కడ కూడా స్థలం ఏర్పరచుకోలేదు. మానవ హృదయంలో ఉండాలనుకున్నాడు. ఇస్తారేమో అని ఎదురు చూశాడు మరణించేదాకా కూడా. ఎవ్వరు కూడా ఆ రోజుల్లో మరి ఆ యూదులు పరిసయ్యులు ఎవ్వరు కూడా ఆయన్ని ఆహ్వానించలేదండి హృదయంలోనికి. గ్రహింపు లేదు, గ్రహించుకోలేదు. నేటి క్రైస్తవులు కూడా అలాగే ఉన్నారండి. ఎక్కడెక్కడో వెతుకుతూ ఉన్నాము. కానీ ఆయన నివాస స్థలం ఏదంట? ఆయన నివాసం, ఆయన ఉండే చోటు అవని అంతా ఆయనదే. ఆయనకి భూమి మీద ఎక్కడ కూడా స్థలము లేదు, ఏర్పరచుకోలేదు. ఎక్కడుండాలనుకుంటున్నాడు? మొదటి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16-17 వచనములు, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియో దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియో మీరు ఎరుగరా? మీలో నివసించుచున్నాడనియో మీరు ఎరుగరా? ఎవరంట? ఆయన ఎక్కడ నివాసం చేయాలనుకుంటున్నారంట? ఏదంట? మనమేనంట. ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుడి యొక్క ఆలయమైన మనలను పాడు చేస్తాకి తిరుగుతున్నాడండి. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు, ఆ పరిశుద్ధ ఆలయమై మీరున్నారు అంటున్నాడండి. ఆ ఆలయంలో మనలో ఆయన నివాసం చేయాలనుకుంటున్నాడు, నివాసం ఏర్పరచుకున్నాడు. కానీ అపవాది, ఈ యుగ సంబంధి దేవుని నివాసమైన దేవుని యొక్క ఆలయాన్ని ఏం చేస్తుందంటే పాడు చేస్తుంది, పాడు చేస్తుంది. దేవుని యొక్క నివాసము, దేవుని యొక్క ఆలయము మనలోనండి. ఆయన మనలో నివసించాలనుకుంటున్నాడు. మనం ఆయనకి చోటిద్దాం. ఆయన నివాస స్థలము మనలో పుట్టాలనుకుంటున్నాడు యేసు ప్రభు వారు. మనం ఎక్కడెక్కడో చూస్తున్నాం, చిన్న పాక వేసి పందిరి వేసేసి లేకపోతే పెద్ద పెద్ద ఖరీదైన ఆలయాలు కడితే ఆ ఆలయాల్లో నేను నివసించను, కానీ నీలో నేను నివసించాలనుకుంటున్నాను అంటున్నాడు. నీలో నేను పుట్టాలి అనుకుంటున్నాడు. మనందరిలో ఆయన యొక్క నివాస స్థలము, ఆయన యొక్క ఆలయము పాడు చేయడానికి అపవాది యుగ సంబంధమైన ఈ యొక్క అపవాది గర్జించు సింహం వలె తిరుగులాడుతూ ఉంది. దానికి ఏ మాత్రం కూడా చోటు ఇవ్వకుండా దేవునికి చోటిద్దాం. నీలో నివసించాలనుకుంటున్న ఆయన కోరిక ఆనాడు ఎవరు కూడా చోటు ఇవ్వలేదు. ఈనాడు నేటి క్రైస్తవులు కూడా అదే విధంగా ఉన్నట్లయితే ఇక నుంచైనా మనలోనికి ఆయన ఆహ్వానించి మన హృదయంలో, మన మందిరంలో, మన దేహంలో ఆయన ఏర్పరచుకున్న ఆ స్థలము, ఆ చోటులో ఆహ్వానిద్దాం. అటు వారిగా జీవించాలని కోరుకుంటూ కొద్ది మాటలను ముగిస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. వందనాలమ్మ అందరికీ.